హైదరాబాద్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియా కాలేజీలో డైరెక్టర్ అధ్యక్షతన ప్రపంచ నీటి దినోత్సవం వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. డైరెక్టర్ జి రామేశ్వరరావు ముఖ్య అతిథిని ఎం జగదీశ్వర్, retired Principal Secretary, Water Board, Hyderabad వారిని ఆహ్వానించి, వారి యొక్క చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన గావించి, డైరెక్టర్ రామేశ్వరరావు కాలేజీలో వారికి కాలేజీ మెమోంటో శాలువతో సన్మానం చేసి, తర్వాత వారు మాట్లాడుతూ, నీటి విలువను తెలుసుకున్న వారు వృధా చేయరు అని మరియు అప్పుడప్పుడు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి తెలియపరచాలని, డెబ్బై శాతం నీరు ఉన్నప్పుడే మనిషి ఆరోగ్యంగా ఉంటాడని, జనాభా పెరుగుదలను బట్టి నీరు సరిపోనప్పుడు శాంతి భద్రతలు లోపిస్తాయని తెలియజేశారు. డైరెక్టర్ రామేశ్వరరావు మాట్లాడుతూ, ఈ వాటర్ పర్యావరణ విభాగానికి చెందిన అనితతో పాటు వాటర్ రిసోర్స్ అవగాహన సదస్సులు చాలాసార్లు కళాశాల యందు ఏర్పాటు చేసి వేల మందికి తెలియపరిచామని, తెలియజేసిన వారిలో కొంతమంది అయినా నీటి వినియోగం తెలుసుకున్న వారు అవుతారని ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని రామేశ్వరరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కళాశాల యందున్న స్టాఫ్ అందరినీ కూడా ఒక వేదికపై కూర్చోబెట్టి నీటి విలువల గురించి తగు జాగ్రత్తలు మీరు తీసుకోవడమే కాకుండా మీరు ఇంకా కొంతమందికి తెలియజేయాలని రామేశ్వరరావు చెప్పారు.